హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ కోడి కాళ్ళు పకోడీ చేద్దాం. ఫస్ట్ టైం కదా నేను మేము నుంచి మాట్లాడతాం, చెప్పాలనుకుంటున్నాను. కోడి కాళ్ళు పకోడీ చేద్దాం. యూట్యూబ్లో చాలా వీడియోలు చూసి ఉంటారు, కానీ వాటిలలో చాలా మిస్టేక్ చేస్తున్నారు. ఏం మిస్టేక్ లేకుండా కరెక్ట్గా సింపుల్గా నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటుంది. నా బాగోకపోతే నా వీడియో స్కిప్ చేసేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం కోడికాళ్ళు పకోడీ అయితే స్టార్ట్ చేద్దాం. అది కోడికాళ్ళ ఫ్రైని. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, కోడికాళ్ళని వేడి నీళ్ళలో వేసుకునే కాడికి గ్యాస్ మీద పెట్టి కాలిస్తే దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఫస్ట్ స్టెప్ మనం చేయాల్సింది కూడా అదే. చాలా మంది ఏం చేస్తున్నారంటే వేడి నీళ్ళలో వేస్తున్నారు, దానివల్ల కోడికాళ్ళు రుచి అయితే పోతుంది. చూడండి, కొద్దిగా ఇది రిస్క్ ఎక్కువ ఉంటుంది, కానీ గ్యాస్ మీద ఇట్లాగే కాలవాలి. మీరు ఇట్లా కాలిస్తే ఏముందంటే తర్వాత తీస్తే చూసారా సింపుల్గా పొట్లు ఎలా వస్తుందో. ఇట్లా తీసుకున్నారంటే మీరు నూనెలో వేసుకున్నప్పుడు కూడా పాట్ పాట్ మన సౌండ్ అనేది తగ్గుద్ది, కొద్దిగా ముక్క అయితే టేస్ట్గా వస్తుంది. చూసారా ఇట్లా వస్తుంది. ఇంతకు మించి ఎక్కువ కాల్చారనుకో తోలు అయితే వచ్చే స్కిన్ ఎలా అయితే పక్కకు అయితే వచ్చేసిద్ది. నేను ఎందుకంటే ప్రజెంట్ అయితే దీన్ని కూలింగ్ వాటర్లో వేసాను. కూలింగ్ వాటర్లో వేస్తే తీసుకోవడానికి సింపుల్గా ఉంటుంది స్కిన్, దాని గురించి చేశాను, కొద్దిగా రిస్క్ తక్కువ ఉండాలని. ప్లీజ్ ఎవరైనా కానీ మీరు ఇంట్రెస్ట్తోనే ఇట్లాగే కాల్చుకొని కాళ్ళు తీసేసుకోండి ఇంట్లో, లేదంటే కుదిరితే బయట కొట్టించేసుకోండి. లేదు మీరు ఏదైనా కూలింగ్ వాటర్లో వేసుకున్నారంటే, బాగా కూలింగ్లో వేసుకున్నారంటే సింపుల్గా ఒక గంట తర్వాత మీరు తీస్తే స్కిన్ ఇట్లా అయితే వస్తుంది సింపుల్గా. కనపడుతుందా? కూలింగ్ వాటర్లో నానబెట్టారంటే ఇట్లా వచ్చేస్తుంది. నేను మ్యాక్సిమం కోడికాళ్ళని ఇలా తీసాను. మామూలుగా మీకు చెబుతున్నా, ఇంకా టేస్ట్ రావాలంటే కూలింగ్ వాటర్లో వేసుకున్నారంటే ఇలా రిమూవ్ అయితే అయిపోద్ది స్కిన్ సింపుల్గా. టేస్ట్కి రావాలంటే ఐదు కాళ్ళు పది కాళ్ళు తెచ్చుకుంటే సింపుల్గా కావాలంటే కూలింగ్ వాటర్ పోసుకొని ఇట్లా అయితే వేసేసుకోండి. లేదంటే ఇంకా టేస్ట్ కావాలంటే మీరు కొద్దిగా రిస్క్ అయితే ఉంటుంది, కాల్చుకోవాలి మీరు. అంతేగాని వేడి నీళ్ళల్లో కానీ వీటిని కానీ ఉడకబెట్టారంటే అసలు టేస్ట్ అయితే రాదు. నేను చెప్తాను కదా, కొద్దిగా కష్టపడితేనే, మనం ఇంట్రెస్ట్గా కష్టపడితేనే తినడానికి అయితే బాగుంటుంది. నేనైతే దగ్గర దగ్గర వంద కాళ్ళు అయితే తెచ్చుకున్నాను, తిని కాళ్ళ గురించి కూడా రివ్యూ చేద్దామని, అందుకని ఇవన్నీ చూపెడుతున్నాను. ఆ తర్వాత నీట్గా అయితే కోడి కాళ్ళు ఏళ్ళు తీసేసుకోండి ఇంట్లోనే, ఎందుకంటే బా బయట మ్యాక్సిమం అయితే వీటికి ఏళ్ళు తీసేయరు, మనమే తీసుకోవాలి. ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టేకాడికి ఇట్లా పెట్టారనుకో సింపుల్గా అవుద్ది.
అంతే, ఇంకా దీన్ని మించే నరుక్కోవద్దు. ఇక్కడైతే బాగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఈ ప్లేస్లో కుక్ అవ్వదు కాబట్టి. ఇక్కడ కోసుకున్నారంటే ఇట్లా మీరు కత్తి పెట్టి, ఇంట్లో ఏ కత్తి ఉంటే ఆ కత్తి సింపుల్గా ఇట్లా ఇగో ఇట్లా ఘాటు పెట్టుకున్నారనుకుంటే ఆయిల్లో కుక్ అయితే బాగుంటుంది. ఏంటి ఫ్రెండ్స్ డౌట్గా ఉందా? అదే మన కోడికాళ్ళ పకోడీలోకి టచింగ్ ఏమన్నా కావాలి కదా, అందుకనే పచ్చిమిరకాయల పచ్చడి చేస్తున్నాను. దాంతో నంచుకొని తింటే ఇంకా ఎక్లేస్గా ఉంటుంది. మరి అన్నంలో తినాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా, అది కూర చేసుకోలేం కదా పకోడీని, అందుకనే ఇది. ఇంకొక విషయం ఏంటంటే మిక్సీలో మాత్రం ఏదన్నా పచ్చళ్ళు వేసుకోవాలంటే వేసుకోవద్దు, ఎందుకంటే మిక్సీలో అసలు బాగోదు. నాకు ఎప్పుడు ఇంట్రెస్ట్, ఎంత కష్టమైనా చేసుకునేది రోళ్ళు వేసుకుని నూరుకుంటా. రోళ్ళు వేసి నూరితే ఆ పచ్చడి టేస్టే వేరు.
నాయనమ్మ వచ్చింది. నాయనమ్మే ఇప్పించింది.
ఇక్కడ తపాల్లో కోడికాళ్ళు వేసుకున్న తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉప్పు, పసుపు, కారం, అల్లం చిల్లిపాయ పేస్ట్. అంతకు మించి ఇంకేం వేసుకున్నా కానీ కోడికాళ్ళు అయితే టేస్ట్ అయితే రావు, అది గుర్తుపెట్టుకోండి బాగా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కాళ్ళు అయితే పేలుతూ ఉంటాయి పటా పటామని. చాలా జాగ్రత్తగా మనం కాళ్ళు అయితే వేసుకోవాలి.
చూసారా ఎంత పేలుతున్నాయో, టైం మామూలు పేలినట్టు పేలుతాయి. కొద్దిగా జాగ్రత్త, ఏదైనా కానీ మనసు పెట్టి వండితేనే వంట అయినా బాగుంటుంది, లేదంటే ఏది బాగోదు. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా గోల్డ్ కలర్లో బాగా కాల్చుకోవాలి, ఎందుకంటే కాల్చుకుంటే కాళ్ళు బాగా టేస్ట్ ఉంటాయి. అంటే నాకైతే ఫుల్ రోస్ట్, కొద్దిగా మాడినట్టు ఉన్నాయి కదా, కాళ్ళు లేదు. చూసారా, ఇట్లా అయితే చేసుకోండి, నాకు ఇట్లాగంటేనే ఇష్టం. ఓకే గాయస్, ఫైనల్గా మన వంటకం అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగొచ్చినాయో కాళ్ళు. ఇంకా తర్వాత మీకు తెలిసిందే కదా, ఒక పట్టు పడతామే తింటుంటే అసలు నా నోట్లో నీళ్ళు అయితే ఊరిపోయినాయి. ప్లీజ్ గాయస్, నా వీడియో నచ్చింది అనుకుంటున్నా, చాలా కష్టపడి మరీ చేసా. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి చేయండి ప్లీజ్.